దయచేసి సార్కి మనందరి కరచాలనంతో సార్ని welcome చేద్దాం. అలాగే డీసీ ఈనాటి ఈ రెవెన్యూ డే అనే కార్యక్రమానికి ప్రత్యేకపరుచుకుంటూ ఈ ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు ఎంపీ బాలకి సత్య ఎస్పీ గారికి నడిపించవలసిందిగా మన ఏపీఆర్ఎస్సీ జిల్లా ప్రెసిడెంట్ గారైన ప్రసాద్ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా మన ఏపీఆర్ఎస్సీ జిల్లా ప్రెసిడెంట్ ప్రసాద్ గారిని కోరుతున్నాం సార్. ప్లీజ్ సార్. దయచేసి అందరూ కూడా ఒకసారి క్లాప్స్ ఈ అకేషన్ చేద్దాం.
జేసీ గారు, ఆర్డీఓ గారు, బండి రామకృష్ణ గారు, పాపారావు గారు, చంద్రశేఖర్ గారు, చంటి గారు. రాష్ట్రంలో మనం రెవెన్యూ డేని జరుపుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు వాళ్ళకి సేవలు కావాల్సినటువంటి డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇందాక సోదరులు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మనిషి పుట్టిన దగ్గర డెత్ బర్త్ సర్టిఫికెట్ నుంచి చనిపోయేంత వరకు డెత్ సర్టిఫికెట్ అది రెవెన్యూ బాధ్యత.
ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది మనిషి జీవితంలో ప్రతిరోజు సేవలు అందించేటువంటి డిపార్ట్మెంట్. పొలిటికల్ ప్రెజర్స్ని పక్కన పెట్టి న్యాయంగా ఇవ్వాల్సినటువంటి డిపార్ట్మెంటు, సేవలు అందించినటువంటి డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్. మరి ఈరోజు ఒక మనిషి యొక్క పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ దాటితే ఓటు హక్కు కల్పించాల్సినటువంటి డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్. మరి పట్టణదారు పాసు పుస్తకాలు కావాల్సినటువంటి డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్. అలాగే ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేక స్కీములు ఉన్నాయి. ఆ స్కీములన్నింటిని కూడా అర్హులు చేయాలి అంటే అది రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క చేతిలో ఉంది. సో ప్రజల యొక్క జీవితంలో ఒక భాగస్వామ్యం రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేటువంటి విషయాన్ని రెవెన్యూ సిబ్బంది ఎప్పుడూ గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రజానీకానికి ఏదన్నా అన్యాయం జరిగితే న్యాయం చేయాల్సినటువంటి డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్. సో అలాంటి అన్ని బాధ్యతలు మీ మీద ఉన్నాయి కాబట్టి దాన్ని చక్కగా, గౌరవప్రదంగా, న్యాయపరంగా ప్రజలకి ఎక్కడ కూడా అన్యాయం చేయకుండా, మరి ముఖ్యంగా పేద ప్రజానికానికి న్యాయం చేయాల్సినటువంటి డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, మరి అంత డిపార్ట్మెంట్లో, అంత మంచి డిపార్ట్మెంట్లో మీకు అవకాశం వచ్చినట్టు మీరు కూడా ఒక అదృష్టవంతులుగా భావించాలి రెవెన్యూ డిపార్ట్మెంట్లో సేవలు చేయటం అంటే. సో చట్ట ప్రకారంగా ప్రజల హక్కులను కాపాడుతూ మీరు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఏదైనా ఇష్యూస్ ఉంటే పార్లమెంటు సభ్యులుగా, అలాగే మేము పొలిటీషియన్స్గా, మంత్రి గారు ఉన్నారు, తప్పకుండా మేము ఉంటాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.